ఇప్పుడేం కావాలి మీకు?
మీరేమైనా అనండి, కానీ అంతకంటే ముందు నేను మీకు క్షమాపణ చెప్పాలి. నేను మీకు చాలా అన్యాయం చేశాను. నా అధికారాన్ని దుర్వినియోగం చేశాను. నిజానికి మీ తప్పు ఏమీ లేదు. నేను ఈరోజే మీకు దుకాణం తెరుచుకోవటానికి అనుమతి ఇప్పిస్తాను. నాకు తెలుసు మీరు నా మీద కోపంగా ఉన్నారు. నన్ను ఏమనాలనుకుంటున్నారో అనేయండి. ఏం తిట్టాలనుకున్నా సరే తిట్టేయండి.
లేదు, నేను మిమ్మల్ని ఏమీ అనటానికి రాలేదు. మీకు భిక్ష ఇవ్వడానికి వచ్చాను. సాయి చెప్పారు, ఎవరైతే ముందుగా భిక్ష అడుక్కునే వ్యక్తి కనిపిస్తారో అతనికి నన్ను ఆదరపూర్వకంగా భిక్ష ఇవ్వమని. మీరు తప్పు చేసిందేదో చేసేశారు, కానీ క్షమాపణ నేను కూడా చెప్పాల్సి ఉంటుంది నా ప్రవర్తన కోసం. నేను కిందటిసారి మిమ్మల్ని ఎంతో అవమానించాను. అయినా కూడా మీరు నాతో ఇంత మర్యాదగా మాట్లాడుతున్నారిప్పుడు.